పగటిపూట నిద్ర వస్తుందంటే శరీరం బలహీనంగా ఉందని అర్థం. రాత్రిపూట నిద్ర రావడం లేదంటే మనసు బలహీనంగా ఉందని అర్థం. జీవితంలో ఏదైనా సరే ఇష్టపడితేనే నచ్చుతుంది, కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటేనే మిగులుతుంది. నీకంటే నేనే గొప్ప అనే అహంకారం మనిషిలో ఉండకూడదు. కానీ నీకంటే నేను తక్కువేం కాదు అనే ఆత్మవిశ్వాసం మాత్రం ఖచ్చితంగా ఉండాలి. డబ్బే జీవితం అనుకున్న వాళ్ళకి మనుషుల్ని ఎలా వాడుకోవాలో తెలుస్తుంది. మనుషులే ముఖ్యం అనుకున్న వాళ్ళకి ఎదుటి వాళ్ళ చేతిలో ఎలా మోసపోవాలో తెలుస్తుంది. మనల్ని కాదనుకునే వాళ్ళు మనలో లోపాలను వెతుకుతారు. మనల్ని కోరుకునే వాళ్ళు లోపాల్ని మన నుంచి దూరం చేయాలనుకుంటారు. నీటిలో పడ్డ ప్రతివాడు చనిపోడు. ఈత రానివాడు మాత్రమే చనిపోతాడు. అలాగే సమస్యలలో ఉన్న ప్రతివాడు ఓడిపోడు. పరిష్కారానికి ప్రయత్నించని వాడు మాత్రమే ఓడిపోతాడు. పరిస్థితులు అనేవి అనుభవించే వారికి ఒకలాగా, చూసేవారికి మరొకలాగా కనిపిస్తాయి. అనుభవించే వారికి ఉన్నంత నొప్పి చూసేవారికి ఉండదు కదా. గొప్పలు చెప్పుకోవడానికి, గొప్పగా చెప్పుకోవడానికి చాలా తేడా ఉంది. మన పనులు మనమే చెప్పుకుంటే గొప్పలు చెప్పుకోవడం అంటారు. మన పనిని నలుగురు మెచ్చుకుంటే గొప్పగా చెప్పుకోవడం అంటారు. ఎవరు ఎంత చనువు ఇచ్చినా నీ హద్దుమీరి మాట్లాడకు. ఎందుకంటే సముద్రపు అలలు తీరాన్ని తాకితే వినోదం. అదే తీరాన్ని దాటితే విధ్వంసం. అబద్ధం అప్పు వంటిది. అవసరానికి ఒక్కసారి వాడితే వడ్డీ కట్టినట్లు పదే పదే మరికొన్ని అబద్ధాలు ఆడాలి. అదే నిజం నిప్పు వంటిది. చెప్పేవాడికి చేదుగా, వినేవాడికి మంటగా ఉన్నా అదే మంచిది. ఆత్మాభిమానానికి, అహంకారానికి చాలా తేడా ఉంది. మాట పడకపోవడం ఆత్మాభిమానం అయితే ఎదుటివారిని మాటలనడం అహంకారం అవుతుంది. అబద్ధం ఎప్పుడూ మరికొన్ని అబద్ధాలను తోడు కోరుకుంటుంది. ఎందుకంటే దానికి భయం ఎక్కువ. నిజం ఎప్పుడూ ఒంటరిగానే ప్రయాణం చేస్తుంది. ఎందుకంటే దానికి ధైర్యం ఎక్కువ. తెలిస్తే మాట్లాడు, లేకుంటే తెలుసుకొని మాట్లాడు. అది కూడా లేకుంటే తెలిసింది మాట్లాడు. అంతేకానీ అన్నీ తెలిసినట్టు మాట్లాడకు. మనిషికి మనిషికి మధ్య దూరం అడుగులు వేస్తే దగ్గరవుతుంది. మనసుకు మనసుకు మధ్య దూరం అర్థం చేసుకుంటే దగ్గరవుతుంది. ఈ ప్రపంచంలోకి మనల్ని ఓ ఇద్దరు తీసుకొస్తారు. నలుగురు తీసుకెళ్తారు. వచ్చేవరకు ఆ ఇద్దరు ఎవరో తెలియదు. పోయే వరకు ఆ నలుగురు ఎవరో తెలియదు. మన పుట్టుక చావే ఎలా ఉంటుందో తెలియదు. అలాంటిది జీవితం ఇలానే ఉండాలి అని ఎప్పుడూ అనుకోకు. నీతిగా ఉండేవాడు చెప్పుడు మాటలు వినడు. నిజాయితీగా ఉండేవాడు ఎవరి చెప్పుచేతల్లోనూ ఉండడు.